స్వప్న, ఈ చీరలో చూడే నేను ఎంత సన్నగా కనిపిస్తున్నా కదా.
ఆ సన్నగా లేవే, బర్రలాగున్నావు. నేను చూడు ఈ డ్రెస్ లో ఎంత సన్నగా కనిపిస్తున్నా.
ఉమ్, ఓ అబ్బో నన్ను అంటుంది కానీ ఇదేమో తక్కువలా ఉన్నట్టు.
ఉం.
మీ ఇద్దరి కంటే నేను సన్నగా ఉన్నా.
ఉమ్.
అబ్బో.
హ్మ్, సన్న గురించి మీ ముగ్గురే మాట్లాడుకోవాలి, బర్రెలు తిన్నట్టు తిను. నేను సన్నగంటే నాజూక్ అంటే జూక్ అంటారు.
ఆ అబ్బో మేమే అంత లావులేం కానీ ఏదో జర్రంత సన్నగా అయితే అందంగా ఉంటామని అనుకుంటున్నాం. సరే ఏం చేయాలి చెప్పరాదు?
మీకు నాలాగా సన్నగా నాజూగ్గా కావాలంటే నాలో డైట్ పాటించండి.
అంటే ఏం చేయాలి?
ఏం లేదు, సింపుల్. పొద్దున సాయంత్రం ఓన్లీ చపాతీలు తినాలి.
ఓహో చపాతీలు తినాలా? తినక ముందెన్ని, తిన్న తర్వాత ఎన్ని? తినక ముందెన్ని, తిన్న తర్వాత ఎన్ని?
తినక ముందు ఎన్ని, తిన్న తర్వాత ఎన్ని. ఈ లెక్కల చపాతీలతో పాటు కుంభాలు కుంభాలు అన్నం తినడం మాత్రం మానరు. మంచి డైటే. నెల అవసరం లే, రెండు రోజుల నాకన్నా స్లిమ్గా సన్నగా ఎండిపోయిన చేపలేక అవుతారు.
ఓ అమ్మనే, రెండు రోజుల్లో బక్కగా అయిపోతా ఉంటుంది. అయితే తినక ముందు ఒక పది, తిన్న తర్వాత ఒక పది, తినక ముందు ఒక పది, తిన్న తర్వాత ఒక పది.
బుర్ర తక్కువ ఎదవల్లారా.